నమస్తే, welcome to Arjuna channel. జిల్లా కేంద్రంలోని గంగస్థాన్ ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న తారకరామ్ నగర్ ఇది. ఇక్కడ కొన్ని వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. కానీ ఏ ఒక్క నాయకుడు ఇటువైపు చూసింది లేదు, వారి సమస్యలు తెలుసుకుంది లేదు. వీధి దీపాలు లేక, రాత్రిపూట రోడ్డు సరిగా లేక ఎంతో మంది ప్రమాదాలకు గురయ్యారు. ఓట్ల కోసం తప్ప సమస్యల కోసం రాని నాయకుల కోసం ఎదురు చూడడం కూడా దండగే అని కాలనీ వాసులంతా ఓ నిర్ణయానికి వచ్చారు. ఎన్నో ఏళ్లుగా కలెక్టర్లకు, అధికారులకు ఫిర్యాదులు చేసినా, ఎంత వేడుకున్నా తమ సమస్యలు పరిష్కరించకపోవడంతో స్వయంగా వారే రంగంలోకి దిగారు. ఇంటింటికి తలా కొంత చందాలు వేసుకొని రోడ్డు వేసుకుంటున్నారు. పనిచేయని నాయకులకు, అధికారులకు ఇది ఓ చెంపపెట్టు లాంటిదని వారు అంటున్నారు. ఈ వర్షాకాలానికి ఇలా గండం గట్టెక్కుతుందని, కనీసం వచ్చే వర్షాకాలం వరకైనా రోడ్డు వేయాలని కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
ఇది తారక రామ్ నగర్ రోడ్. ఇది తారక రామ్ నగరు, రెడ్డి క్యాంపు, కాలేపల్లి రోడ్డు, ఇవన్నిటికీ దాదాపు మూడు విలేజ్లకు సంబంధించిన రోడ్డు. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే దగ్గరికి, కార్పొరేటర్ దగ్గరికి, అందరి దగ్గరికి తిరిగినాము. ఏ మా తారక రామ్ నగర్ వాళ్ళ అన్న అందరి దగ్గరికి తిరిగి రోడ్డు కోసం ప్రయత్నించారు. కానీ ఎవరు కూడా ఫండ్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పేసి ఎవరు పట్టించుకోవటం లేదు. అందుకోసమే ఇక మా గల్లీ వాళ్ళమే మనిషికి కొన్ని జమ చేసుకొని ఇప్పుడైతే ప్రస్తుతానికి మొరం పోసుకొని, పైపులు వేసుకొని మొరం పోసుకొని రోడ్డు చేసుకుంటున్నాము. ఇక ముందైనా కానీ మరి దీనికి సీసీ రోడ్డు కానీ డాంబర్ రోడ్డు కానీ వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ, ఒక ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. మళ్ళీ దీని మీదుగానే మళ్ళా రెడ్డి క్యాంపు, కాలేపల్లి రోడ్డు ఇవన్నీ కలుపుతూ ఉన్నది ఇది రోడ్డు. కాబట్టి కొద్దిగానే ఉంది, ఒక ఖాళీ three hundred four hundred meters కలిపేస్తే డాంబర్ రోడ్డు బాగుంటుందని.
మా రోడ్డు మొత్తం గుంటలు పడ్డాయి. మేము ఇంతకుముందు గోవర్ధన్ సార్ దగ్గరికి వెళ్ళినాం, మాజీ ఎమ్మెల్యే. ఇప్పుడు మన భూపతి రెడ్డి సార్ని పిలిపించినాం రోడ్డు పోపేయమని. ఇంతవరకు ఏది శాంక్షన్ చేయలేదు, ఇంతవరకు మొరం కూడా పోయలేదు. ఇప్పుడు మేమే సొంతంగా మేమే మనిషికి ఇంత వేసుకొని మేమే మొరం పోపించుకుంటున్నాం.
ముఖ్య విషయం ఏమైందంటే, భూపతి రెడ్డి గారికి రెండు మూడు సార్లు పోయినాం ఈ రోడ్డు గురించి. కాలేపల్లి క్యాంపుకు పోతే తారక రామ్ నగర్ రోడ్డు దీనికి మద్దుమానంగా ఉంది. ఏదైనా చూడండి సార్, ఏదైనా ఫండ్స్ మీద అట్లా అంటే ఏ పైసలు లేవు, డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర ఏమి ఇస్తాం ఏం కదా అంటే, ఏం పబ్లిక్ పిల్లలు స్కూల్కి పోతే నడుస్తుంది కూడా లేదు. రామాయణ మందిర్ ఉన్నది, గవర్నమెంట్ స్కూల్ ఉన్నది, ఇక్కడ కాలేపల్లి క్యాంప్ అవుతుంది పోతేందుకు కూడా ఒక వెయ్యి పదిహేను వందల కుటుంబాలు ఉంటాయి. పబ్లిక్ అంతా అస్తమతంగా ఉంటే గుంతలలో వాడి చిన్నపిల్లలు పెద్దోళ్ళు బండ్లు కార్లు పోకుండా మన కారు ఖరాబ్ అయిపోయి ఎట్లుంటే మేము సొంతంగా ఇంటింటికి డబ్బులు వసూలు చేసి మా సొంతంగా చేసుకుంటున్నాం. మున్సిపాలిటీ కమిషనర్కి కూడా చెప్పినా నేను రెండు సార్లు ఫోన్ చేసి, సార్ ఒకసారి వచ్చి చూడండి మా రోడ్ ఎంత అధ్వానంగా ఉందని. ఆయన ఒకటి ఈ గల్లీ కార్పొరేటర్ అంట, ఆయన పిలిచినా రాడు, ఏం పిలిస్తే రమ్మన్నా కూడా రాడు, అది చూస్తాడు అదే పోతాడు. ఇంత అధర్మాలంగా మేము మరి గవర్నమెంట్ ఏమైనా మాకు సాయం చేసి దీనికి డబ్బులు ఇచ్చి ఏమైనా మట్టి రోడ్డు మొరం రోడ్డు ఓపించేస్తే జర కంకర రోడ్డు చేపిస్తే జర పబ్లిక్ నడుస్తారని గవర్నమెంట్కు విజ్ఞప్తి.